హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నువ్వుల పొడి అండి. వానాకాలంలో, చలికాలంలో ఈ నువ్వుల పొడి అందరూ ఇంట్లో చేసుకుంటారు. మీకు కనుక ఈ పొడి ఎలా చేసుకోవాలో రాకపోతే ప్లీజ్ వాచ్ ఫుల్ వీడియో అండి. ఇది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. నువ్వులు అనేది ఐరన్ కంటెంట్ ఉంటుంది. సో ఈ నువ్వుల పొడి మనము వేడివేడి అన్నంలో అయినా కానీ, లేకపోతే దోశలు వేసుకునేటప్పుడు పైన కూడా వేసుకోవచ్చు, కర్రీస్లో కూడా వేసుకోవచ్చు అండి. అన్నిటికీ మనకి యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే నువ్వుల్లో మనకి కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంపల్సరిగా అన్ని కర్రీస్లో నేను ఫ్రైస్లో కానీ చారుల్లో కానీ వేస్తానండి. ప్రొసీజర్ అయితే చూసేద్దాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ఐటమ్స్ అన్నీ నేను యూజ్ చేస్తున్నాను అనమాట. ధనియాలు రెండు స్పూన్లు, పచ్చెనపప్పు ఒకటిన్నర స్పూను, మినప్పప్పు ఒకటిన్నర స్పూను, ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు. ఇవి పల్లీలు అనేది ఒక స్పూన్ అండి. పల్లీలు వేసుకుంటే కొద్దిగా పొడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఎండుమిర్చి పదిహేను నుంచి ఒక ఇరవై వరకు తీసుకోండి, చిన్న సైజువి. ఇవైతే కొద్దిగా ఎక్కువ కారం ఉంటాయండి. మీరు తక్కువ కారం ఉన్నాయి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు అయితే తీసుకోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్స్ నువ్వులే కాబట్టి ఇక్కడ నేను ఒక ముప్పావు కప్పు నువ్వులైతే తీసుకున్నానండి. ఈ నువ్వుల్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ నువ్వులు ఫ్రై చేయటంలోనే మన కారపొడి టేస్ట్ అంతా ఉంటుందండి. చాలా సిమ్లో పెట్టుకొని ఐదు నుంచి పది నిమిషాలు పడుతుంది మనకి. ఇవి ఎర్రగా లోపల నుంచి బాగా వేగాలన్నమాట. హైలో పెట్టేస్తే పైన పైన వరకే మనకి ఫ్రై అవుతాయి. ఈ నువ్వులు ఫ్రై చేస్తేనే మనకి మంచి టేస్ట్ వస్తాయండి. స్మెల్ అనేది కూడా వస్తుంది. చూడండి, కొద్దిగా రెడ్డిష్గా అయినాయి. ఇంకొద్దిగా ఫ్రై అయితే సరిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, కలర్ అనేది చేంజ్ అయింది. ఈ విధంగా లోపల నుంచి బాగా అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. నువ్వులు అనేవి పిల్లలు మనం వేటిల్లో వేసిన అరిసెలు కానీ అట్లా ఉండలు చేసి ఇచ్చినా తినటానికి ఈ కాలం పిల్లలు అయితే ఇష్టపడరు. ఇలా మనం పౌడర్ చేసి కర్రీస్లో పైన స్ప్రింకిల్ చేసినా కానీ మనం వాళ్ళు ఈజీగా తినేస్తారనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అదే ప్యాన్లో ఒక స్పూను పల్లీలు తీసుకున్నాం కదా, ఆ పల్లీలను కూడా మనము ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే పెడితే పైన వరకే మనకి ఫ్రై అవుతాయి అన్నమాట, పచ్చిగా ఉంటాయి. వీటితో పాటు ఇవి సగం ఫ్రై అయిన తర్వాత పచ్చెనగపప్పు ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. పచ్చెనగపప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చెనగపప్పు కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది, పచ్చి వాసన ఉంటాయి కాబట్టి. పచ్చెనగపప్పు ఫ్రై అయిన తర్వాత మెంతులు కూడా వేసుకోండి. నేనైతే ఒకదాని తర్వాత ఒకటి కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఇట్లా కుదరకపోతే ఒకటి విడివిడిగా ఫ్రై చేసుకోండి.
రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వీటిలోకి మిగతావన్నీ వేసేసుకుంటున్నాము.
అన్నీ విడివిడిగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇవన్నీ కొద్దిగా తక్కువ టైమే పడతాయి కాబట్టి నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. మీకు ఏ పప్పులు ఎంత ఎక్కువ టైం పడతాయి, తక్కువ టైం పడతాయి తెలియకపోతే నేను వేసిన ఆర్డర్ ప్రకారం అయితే వేసుకోండి.
ఇవన్నీ మనకి బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయితేనే మనకి పౌడర్ అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. వేసిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసాను అండ్ కరివేపాకు కూడా వేసుకున్నామండి. మీకు ఇట్లా ఇవి డ్రైగా ఫ్రై చేసుకోకపోతే ఆయిల్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. అలా అయితే కొద్దిగా ముద్దగా వస్తుంది పౌడర్ అనేది, నువ్వుల పొడి అనేది ముద్దగా వస్తుందన్నమాట. అందుకని నేను ఆయిల్ వేయకుండా వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. మీకు ఆయిల్ కావాలి అనుకుంటే డ్రైగా ఉంది అనిపిస్తే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. మధ్యలో అయినా కొద్దిగా కాచిన నూనె ఉంటుంది కదా, ఆ కాచిన నూనె వేసి వేడి చేసుకోండి. చూస్తున్నారు కదా, అన్నీ నాకు బాగా ఫ్రై అయిపోయినాయి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి పౌడర్ అనేది టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకుందాం. మనకి ఇవన్నీ బాగా చల్లారిన తర్వాతే మనము మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. వేడి మీద వేస్తే కొద్దిగా చెమ్మలాగా వచ్చేస్తుంది కాబట్టి బాగా చల్లారిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఈ పప్పులన్నీ మనం మిక్సీ పట్టుకుందాం. మనం పప్పుల్లో ఏమీ సాల్ట్ వేయలేదు కాబట్టి ఒక స్పూను సాల్ట్ అయితే వేయండి. మనం కర్రీస్లో వాడతాము సాల్ట్, మళ్ళీ దోశల పైన జల్లుకోవాలన్నా దోశల పిండికి కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువ సాల్టే పడుతుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు నువ్వుల్ని వేసుకొని మనం కోర్స్గా గ్రైండ్ చేయకుండా రివర్స్లో గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే కోర్స్లో గ్రైండ్ చేసామంటే మనకి ముద్దలాగా అవుతుంది. నువ్వులు చాలా తొందరగా గ్రైండ్ అయిపోతాయి కాబట్టి రివర్స్లో రెండు మూడు సార్లు పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. మనకి ఈ విధంగా నువ్వుల పొడి అయితే రెడీ అయిపోతుంది. చాలా హెల్దీ పౌడర్ అండి. అందులో మనకి ఈ చలికాలము బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవ్వాలి, బాడీకి కూడా మంచిది, అలాగే బోన్స్కి కాల్షియం లాగా మనకి యూజ్ అవుతుంది. తినని పిల్లలు ఉన్నా కానీ మనం ఈ కర్రీస్లో మిక్స్ చేసేసామంటే హ్యాపీగా తినేస్తారు, ప్రాబ్లం అనేది లేకుండా. ఈ nuvvula podi ఇప్పటి వరకు మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోకపోతే కామెంట్ చేయండి. అండ్ వీడియో చూసిన తర్వాత ఒకసారి తయారు చేసి మీకు ఎలా వచ్చింది అనేది ప్లీజ్ కామెంట్ చేసి అండ్ వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయండి, చూసి ఫాలో చేయండి. And thank you for watching this video అండి.